మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఎండలు మండిపోతున్నాయి. మనము ఆఫీస్ లో కూర్చున్నప్పటికి కూడా ఆ ఎండ తీవ్రత అనేది మనకి ఎక్కువైపోతుంది. ఆ దాహం అనేది ఎన్ని వాటర్ తాగినా కూడా ఆ దాహం అనేది తీరట్లేదు. సేమ్ నాకు అదే సిచ్యువేషన్ ఏర్పడింది. ఎన్ని వాటర్ తాగినా కూడా ఆ వాటర్ లోపల పోతున్నా ఉన్నాయి కూడా మళ్ళీ మళ్ళీ వాటర్ తాగుతున్నా. సో ఇలా కాదని చెప్పేసి కొబ్బరి బోండం తాగుతా అని చెప్పేసి నేను ఆఫీస్ నుండి రావడం జరిగింది బయటికి. మన ఆఫీస్ వచ్చేసి ఒక్కడే ఉంది రేగుర్తులో, ఇది మన ఆఫీసు. సో కొబ్బరి బోండం తాగుతా అని చెప్పేసి నేను బయటకు వచ్చిన. చూస్తే మన ఆఫీస్ దగ్గరలోనే, మనకు ఆఫీస్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఆఫీస్ చుట్టూనే ఇక్కడ కొబ్బరి బొండం ఉంది. అన్న అమ్ముతున్నాడు ఇరవై రూపాయలు కొబ్బరి బొండం అని చెప్పిస్తే ఆయన ఆయన తర్వాత ఇక్కడ అన్న కూర్చున్నాడు. అన్న కొబ్బరి బొండం కొట్టు అని చెప్పిండు. ఆ కూర్చు కూర్చున్నాడు, నిల్చున్నాడు. నిల్చున్న తర్వాత అప్పుడు నాకు అర్థమైంది అన్న సిచ్యువేషన్. ఎందుకంటే అన్న ఒకసారి మీరు నడవండి. సో ఇది అన్న సిచ్యువేషన్. అన్న వచ్చేసి పుట్టుకతో వికలాంగుడు. పోలియో ద్వారా అతను ఆ రెండు కాళ్ళు కూడా అలా జరిగిపోవడం జరిగింది. అమ్మ నాన్న ఇద్దరు కూడా కూలి పనులకు వెళ్తారు. నిరుపేద కుటుంబం అన్న వాళ్ళది. ఈ పోలియో వచ్చినప్పటికి కూడా తన రెండు కాళ్ళు నడవలేకపోయినప్పటికీ కూడా బతుకు బండిని నడుపుతున్నాడు. ప్రతిరోజు నిత్యం ఇక్కడ వస్తూ ఈ కొబ్బరి బొండాలు అమ్ముకుంటూ తన జీవనాన్ని సాగిస్తున్నాడు. ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. పోలియో అని చెప్పేసి నా కాళ్ళు చచ్చిపడిపోయాయి, నేను నడవలేనని చెప్పేసి ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా బయటికి వస్తూ ఇలాంటి పనులు చేస్తూ తన కుటుంబానికి చేదోడు వాదోడు అని నిలుస్తున్నాడు. ఒకసారి మాట్లాడదాం, అన్న పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, ఈ బిజినెస్ ఎలా ఉంది, ఇది ఎలా ఆత్మస్థైర్యంతో ఎలా నడుపుతున్నాడు అంటే, మామూలుగా మనం చాలా మంది కూడా అన్ని అవయవాలు మంచుకున్నప్పటికీ కూడా సోమరితనంగా బతుకుతుంటాం. అది సోమరిపోతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే, నీ పేరు?
రాజు.
రాజు. ఎక్కడ, ఎవరన్నా మీరు?
మా తొర్రూరు.
ఓకే. ఇక్కడికి ఎప్పుడు వచ్చింది మరి?
ఇక్కడికి twenty years back.
Twenty years back వచ్చారు. ఎందుకోసం ఇక్కడికి వచ్చారు? అంటే పుట్టగొడుగు కోసం అన్న?
ఫోటో కోసం.
ఇక ఏమైంది కాలు చిన్నప్పుడు పోలియో అవుతుందా?
పోలియో చిన్నప్పుడు కొంచెం చిన్నాక
చదువుకున్నావా మరి?
చదివిన, ఇంటర్ అయింది.
ఇంటర్ దాకా చదువుకున్నావు. ఏమైనా జాబ్ కోసం చూసుకున్నావా ఎట్లా
చూసినా ఇంకా ఏం కాలే, ఇక అట్టే ఉండడం ఎందుకని పని చేసుకుంటా.
పని చేసుకుంటున్నావు?
అప్లై చేసినా ఇంకా కాలే, ఇక పని చేసుకుంటాను.
ఓకే, మరి ఎట్లుంది గిరాకీ?
ఇక ఇక ఎట్లున్నా చేయాలి, రోజు రోజు కొట్టుకుంటేనే పని.
అవును, ఓకే. ఎంత వస్తుంది రోజు అందాజా?
Five six hundred.
అట్లా వస్తుంది. ఎంత ఖర్చు వస్తుంది ఈ దేవడానికి? ఎంత ఖర్చు వస్తుంది? మరి మిగులుతున్నాయా, లాస్ ఏముందా?
ఇక కూలి పనే బంద్, ఇక కాయలు వేసుకోవాలా, కొట్టుకోవాలా, లెక్క రాసుకోవాలా, వాళ్ళకి ఇవ్వాలి అక్కడ.
ఓకే. అంటే చాలా మంది కూడా అన్న, రాజన్న, రాజు మీ పేరు రాజన్న, చాలా మంది అన్ని అవయవాలు మంచిగా ఉన్నప్పటికీ కూడా సోమరితనంగా ఉంటుంటారు, ఏం చేయకుండా ఉంటారు. అట్లాంటి వరకు నువ్వు ఏం చెప్తావు? అంటే నీ నీ యొక్క వాళ్ళ గుణపాఠం అవుతుంది నువ్వు చేసే పని. నీ కాలు నడవస్తలేదు, అయినా కూడా నీ బండిని రొప్పుకుంటూ వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తున్నావు. అంటే చాలా మంది కూడా నువ్వు ఆదర్శంగా. అలాంటి వరకు నువ్వేం చెప్తావు?
ఏం లేదు, పని చేసుకోవాలి ఇంట్లో ఉండకుండా ఖాళీగా.
అన్న, నీకు నడవడానికి చాలా ఇబ్బంది ఉన్నప్పుడు కూడా నువ్వు నీ బతుకు బండిని నువ్వు సాగిస్తున్నావు కదా ఆత్మస్థైర్యంతో. సో అది గ్రేట్ చాలా. ఎప్పుడైనా నీకు బాధ కలిగిందా అన్న, నా కాళ్ళు ఇట్లా బాగుంటే అందలాగా నేను కూడా ఇంక ఏదైనా పని చేసుకుంటున్నాను ఎప్పుడైనా ఆ ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా?
ఇక ఎవరికైనా ఉంటుంది, చేసుకోవాలని ఉంటుంది. అనిపిస్తే ఎవరికైనా అప్పుడప్పుడు అనిపిస్తుంది.
కానీ బాధపడితే ఏముండదు, ఇంకా బాధపడితే ఎక్కువ బాధపడదు అంతేనా?
ఆ, చేసుకుంటేనే పని. ఇక. అట్టి కూడా
చేసుకుంటే పని అట్లా అనుకుంటే పోతే బాధపడకపోతే ఏముండదు లైఫ్.
అంటే అంత మంచిగా ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటలేరు, సోమరితనంగా ఉంటారు.
అవును
మనం కూడా అట్లా అనుకుంటే ఎట్లా చేసుకోవాలని చేసుకుంటాం.
అవును. ఎముకలు కొల్లిన వయసులు మళ్ళిన సోమరులారా చావండి అంటూ శ్రీశ్రీ ఒకటి చెప్పడం జరిగింది. అది మామూలుగా చెప్పలేదు. ఎందుకంటే సోమరితనంగా ఇంట్లో కూర్చొని నాకేదో జరిగిపోతుంది, సమాజం ఎటుపోతే నాకేంటి అని నీకు నువ్వే కుమిలిపోయి ఉంటే నీ వల్ల ఇంటికి ప్రయోజనం లేదు, ఈ దేశానికి ఎలాంటి ఉపయోగం లేనట్టు శ్రీశ్రీ చెప్పిన కవిత అది. అలాంటి సోమరిపోతులకు మన రాజు అన్న ఆదర్శంగా నిలుస్తున్నాడు. తన చిన్నప్పటి నుండే పోలియోతో రెండు కాళ్ళు చచ్చుపడిపోయినప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో ఒంటి కాలుపై నిల్చొని తన జీవితాన్ని సాగిస్తున్నాడు. ఖాళీగా కూర్చోకుండా కొబ్బరి బోండాలు అమ్ముకుంటూ తన కుటుంబానికి, వారి అమ్మా నాన్నకు చేదోడు వాదోడుగా నిలుస్తున్నాడు. ఇలాంటి రాజును ఇలాంటి రాజును చూసిన వారు ఎవరైనా సరే మీలో మీ జీవితంలో ఎంతో కొంత మార్పు సాధిస్తారని సుమన్ టీవీ తరపున మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆత్మస్థైర్యంతో తన జీవితాన్ని సాగిస్తున్నటువంటి రాజన్న కూడా సెల్యూట్ చెప్తుంది. దయచేసి మీరు కరీంనగర్ నుండి ఈ కొండగట్టు రూట్ లో ప్రయాణిస్తే మాత్రం రేకుర్తి చౌరస్తా దాటిన తర్వాత ఇక్కడ మన హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్ దగ్గర రాజన్న కొబ్బరి బొండాలు అమ్ముకుంటూ ఉంటాడు. మీరు గిరాకీ చేయాలని అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి అన్న దగ్గర కొబ్బరి బొండాలు తాగాలని మేము ఆశిస్తున్నాం. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.